నమస్తే అండి, welcome to Mana Jobs Update channel. So ఇవాళ వీడియో ఏంటంటే మనకు కొంకన్ రైల్వే కార్పొరేషన్ లిమిటెడ్ అనే సంస్థ నుంచి, ఇది గవర్నమెంట్ లిమిటెడ్ కంపెనీ అనమాట. సో ఇందులో నుంచి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది with qualification ITI and diploma అనమాట. సో శాలరీ కూడా స్టార్టింగ్ 35,000 అండ్ డీటెయిల్స్గా ఏ ప్రొఫైల్స్ మీద అయితే జాబ్స్ రిలీజ్ చేశారు, సో పూర్తిగా అయితే నేను వీడియో షేర్ చేస్తాను. ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ వచ్చి మనకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అది ఓపెన్ చేసి డీటెయిల్స్ అయితే చూడండి. సో ఎందులో జాబ్స్ అంటే మనకు టెక్నీషియన్స్ పైన, సో వెల్డర్స్, ఫిట్టర్స్ అని వాళ్ళకి కావాలని మెన్షన్ చేశారు. సో పబ్లిక్ సెక్టార్ అనమాట, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ కంపెనీ ఇది. సో ఓవరాల్గా 27 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ 27 కూడా వీటికైతే ఎగ్జామ్ అయితే ఏం పెద్దగా అయితే ఏం ఉండదు, ఓన్లీ వాకిన్ ఇంటర్వ్యూ, అది కూడా ముంబైలో ఉంటుంది. సో డీటెయిల్గా చెప్తాను మీకు. సో దీనికి క్వాలిఫికేషన్ అండ్ ఓవరాల్ డీటెయిల్స్ వచ్చి మనకి అప్లికేషన్ ఫామ్లో అయితే మెన్షన్ చేశారు. సో చూడండి, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. So name of the post minimum technician welder fitter అనమాట. So minimum qualification ITI passed in welding trade, full time course చేసిన వాళ్ళైతే ఈ వెల్డర్ జాబ్స్కి అప్లై చేసుకోండి. అండ్ అలాగే ITI passed in fitter trade full time course చేసిన వాళ్ళైతే ఈ ఫిట్టర్ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. మ్యాండేటరీ వర్క్ ఎక్స్పీరియన్స్ రిక్వైర్డ్ అని చెప్తున్నారు. Post qualification experience 1 year as apprentice act in wagon workshop of Indian Railway completion certificate is mandatory అన్నారు. అంటే దీనికి ఇది చదివిన వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా అప్రెంటిస్ చేసి ఉంటారు. సో వారైతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో ఇదైతే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. యాజ్ పర్ ఈ అప్రెంటిస్ యాక్ట్ కూడా ఇది కొంతమందికి అర్హులు ఉంటారు, వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి. వెళ్ళి మీది వాకిన్ ఇంటర్వ్యూ కాబట్టి ఎక్కడ వెళ్ళాలనేది నేను మీకు చెప్తాను. ఏజ్ లిమిట్ వచ్చి మాక్సిమం 45 ఇయర్స్ అన్నారు. సో దీనికి కూడా అండి రెండింటికి. Place of posting and headquarters Vadodara and as per requirement of KRL వడోదరాలో మనకు కానీ లేకపోతే మీకు ఓవరాల్ ఇండియాలో ఎక్కడైతే ఈ కంపెనీ ఉంటుందో సో అక్కడైతే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. అది period of contract 1 year contract అయితే వాళ్ళు ఫస్ట్ ఏదైనా కూడా మనకు ఫస్ట్ కాంట్రాక్ట్ గానే ఇస్తారు. అండ్ then వాళ్ళ నామ్స్ ప్రకారం అయితే పర్మనెంట్ చేస్తారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ జాబే ఇది. అండ్ అప్లికేషన్ వచ్చి ఇలా ఉంటుందన్నమాట. సో ఇది ఇక్కడ వచ్చి నేమ్ ఆఫ్ the మీరు వెల్డర్గా లేకపోతే ఫిట్టర్గా అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. అండ్ ఇక్కడ మీ ఫోటో అంటించుకోండి. మీ ఫోటో అటాచ్ చేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఈ బ్లాంక్స్లో అంతా ఫిల్ చేసి ఈ దీంతో పాటుగా ఇంకా వాళ్ళు కొన్ని సర్టిఫికేట్స్ అయితే మీరు అక్కడికి వెన్యూ దగ్గరికి తీసుకెళ్లాలని అయితే మెన్షన్ చేశారు. అదేంటంటే ఒక్క నిమిషం.
ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలంటే certificate proof qualification, date of birth proof, అంటే ఎస్ఎస్సి సర్టిఫికేట్లో మనకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా అది, క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఎస్సీ ఓబీసీ వాళ్ళు ఉంటే కనుక, ఓసీకి అయితే అవసరం లేదు. 2 passport size photos, experience letter and character certificate కూడా. ఇది ఎనీ గెజిటెడ్ ఆఫీసర్ దగ్గర సైన్ చేసుకుంటే చాలు. వాకిన్ ఇంటర్వ్యూ అని చెప్పాను కదా, అది ఎప్పుడంటే 26th అనమాట. ఈ సెప్టెంబర్ 26కి మీరు ముంబైకి వెళ్ళి, అంటే వెన్యూ వచ్చి ఇది ఎగ్జిక్యూటివ్ క్లబ్ నావీ ముంబై అనమాట, ముంబైలో ఇది. సో 9 కంతా మీరు అక్కడ ఉండాలి. 9 to 12 లోపల వెళ్ళారంటే so they will guide you friends. So అక్కడికి వెళ్ళి మీరు ఈ సర్టిఫికేట్స్తో పాటు మీరు అక్కడికి వెళ్ళారంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏందనేసి మీకు చెప్తారు. అండ్ ఏజ్ కూడా చూసారు కదా, 45 ఇయర్స్ ఇంకా పైన ఉన్నా కూడా మీరు వెళ్ళొచ్చు. అంటే ఓసీబీసీకి 3 ఇయర్స్ అలా, సారీ బీసీకి 3 ఇయర్స్ ఎక్స్టెండ్ చేస్తున్నారు ఏజ్ కూడా. అండ్ చాలా మంది ఈ ఎక్స్పీరియన్స్ ఉండి కూడా జాబ్స్ లేకుండా అయితే బయట కష్టపడుతుంటారు. సో వారైతే ముంబైకి వెళ్ళి మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అయితే యూస్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఎక్స్ట్రా మనకి గవర్నమెంట్ జాబ్ కాబట్టి డిఏ అలవెన్స్, హెచ్ఆర్ఏలు కూడా ఉంటాయి. అండ్ శాలరీ కూడా చూసారు కదా, క్లాస్ ఏ సిటీ లెవెల్లో జాబ్ వస్తే మీకు 40,000, బిలో అయితే ఇది C class level, class C లెవెల్లో అంటే ఓవరాల్గా 35,000 అనమాట. సో ఇది ఓవరాల్గా నోటిఫికేషన్ అయితే ఇది ఫ్రెండ్స్. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. So thank you friends, thank you for watching. Doubts ఉంటే ఏదైనా పింగ్ చేయండి, డెఫినెట్గా మీకు నేను మెసేజ్ చేస్తాను.